దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. చూడండి, మరి బైబిల్లో ముగ్గురు భక్తులు ఉన్నారండి. షద్రకు, మోషేకు, అబేద్నెగోలు ఉన్నారండి. ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తుంటే మరి అబేద్నెగోల్ని మరి షద్రకుని మోషేని ఏం చేశారంటే అగ్నిగుండంలో వేశారండి. అగ్నిగుండంలో వేసినప్పుడు వారు అగ్నిగుండంలో నాలుగో వ్యక్తిగా యేసు ప్రభు వారు తిరుగుతున్నట్లుగా మరి ఆ యొక్క రాజు కూడా చూస్తున్నాడండి. చూడండి, నువ్వు శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. నీ శ్రమల్లో, నీ కష్టాల్లో దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నడిపిస్తాడు, ఆయన మహిమపరచుకుంటాడని చెప్పి చెప్తున్నాడు. ఎన్నడూ కూడా నిన్ను ఇడవడు, ఎడబాయడని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఎంతమంది మరి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నారని ప్రార్థన చేస్తున్నారన్నది ఒక్కసారి మనం తెలుసుకోవాలండి. చూడండి, నీ ప్రార్థనకు శక్తి ఉన్నది, నీ ప్రార్థనకి బహుకార్యములు దేవుడు చేస్తాడు, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టనని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. మరి అగ్నిగుండంలో వారి ముగ్గురిని కూడా మరి కాలిపోని.